ఈరోజు మన టాపిక్ ఏంటంటే మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే డెమో అనమాట. డిష్ వాష్ గురించి అయితే డెమో చేస్తానండి. అంటే మనము ఎంత కెమికల్స్ తీసుకుంటున్నాము, ఏ ప్రోడక్ట్ వాడుకోవాలి, మనము ఫ్యూచర్లో మన హెల్త్ని ఎలా కాపాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. కంపల్సరీగా ఈ డెమో చూసిన తర్వాత మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ప్రోడక్ట్, అరే తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది మీకు. ఎందుకంటే గిన్నె లిక్విడ్ అందరికీ తెలుసండి. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనము గిన్నెలు అంటే ఆ పనిలోనే ఉంటామన్నమాట. మరి మన హెల్త్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మరి ఎందుకు వస్తున్నాయి, మరి కెమికల్స్ వాడుకుంటేనే వస్తున్నాయి, మరి ఎట్లాంటి ప్రోడక్ట్స్ వాడుకోవాలి, మన ఈ రోజు వాడటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది వీడియోలో అయితే షేర్ చేస్తాను. నా దగ్గర అయితే అల్ట్రాస్ స్క్రబ్ ఉందన్నమాట. ఇది ఏంటంటే డిష్ వాష్ అనమాట. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇందులో కెమికల్స్ అయితే ఏమి ఉండవు. మీకైతే డెమో అయితే చూపిస్తాను. మనము డైలీ ఎంత కెమికల్స్ తీసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ డెమో చూడండి. చూసిన తర్వాత వీటి గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర అయితే రెండు కంటైనర్స్ ఉన్నాయి. ఇందులో నేనైతే వాటర్ తీసుకుంటున్నాను. దీంట్లో కూడా తీసుకుందాము. అందరూ ఏంటంటే సోప్స్ వాడుతూ ఉంటారు గిన్నెలు తోముకోవడానికి, అలాగే లిక్విడ్స్ కూడా వాడుతూ ఉంటారు. కానీ చాలామంది అయితే ఎక్కువగా ప్రిఫరెన్స్ మన సోప్కే ఇస్తారనమాట. ఎందుకంటే లిక్విడ్స్ మేము ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తాము, తొందరగా అయిపోతుంది, అది సోప్ అయితే తొందరగా అవ్వదు అన్న భ్రమలోనే ఉంటారు. కాకపోతే మరి ఎంత కెమికల్ తీసుకుంటున్నాం అనేది వాళ్ళకి అర్థం అవ్వదండి. ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. తర్వాత నేను పసుపు తీసుకుంటున్నాను. ఇదేంటంటే మనం మార్కెట్లో తీసుకున్నది కాదండి, నేను ఆడిచ్చిన పసుపు అనమాట. పసుపు కొమ్ములు తీసుకుని నేను ఆడిచ్చాను అనమాట. ఈ పసుపే చెప్పేస్తుంది అంటే, ఎందుకంటే యాంటీబయాటిక్ అనమాట. ఇందులో ఎంత కెమికల్ ఉందనేది చూపిస్తుంది అనమాట మనకి. ఈ కెమికల్స్ ప్రోడక్ట్స్ వాడుకోవాలనే మనకి ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుందండి. మనం అనుకుంటాము మనం హెల్త్ పరంగా మనము ఫుడ్ తీసుకోవడం వల్ల మన బాడీ కరెక్ట్ లేదని అనుకుంటాము. కానీ మన ఇంట్లో వాడుకునే వాటితోటి కూడా చాలా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇలా నేనైతే పసుపు వేసాను. ఈ కంటైనర్లో అయితే నేనైతే కొంచెము ఇది సోపు వేస్తాను. ఇది ఎక్స్ బ్రాండ్ అనమాట. నేను పేరైతే చెప్పనండి. నేను కూడా ఎక్కువగా సోప్సే వాడతాను. ఇది అంతకుముందు లిక్విడ్ వాడకముందు నేను కూడా అనుకునేదాన్ని లిక్విడ్ వాడితే ఎక్కువ అవుతుంది, ఎక్కువ యూజ్ చేస్తాను, ఎక్కువ ఎక్కువ వేస్తాను, తొందరగా అయిపోతుంది అనే దాంట్లోనే నేను కూడా సోప్స్ అనేది కూడా ఎక్కువ వాడుతూ ఉండేదన్నమాట. కానీ ఇది డెమో చూసిన తర్వాత అమ్మో ఇంత కెమికల్స్ తీసుకుంటున్నామా అనేది నాకు తర్వాత అర్థమైంది. తర్వాత మన ఆర్గానిక్ లిక్విడ్ ఇందులో వేసేస్తున్నాను కొంచెము.
ఓకేనండి, ఇలా వేసేసాను. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాము. చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా ఆల్రెడీ. ఇది సబ్బు కరుగుతున్న కొద్దీ మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి, పసుపు పసుపు లాగానే ఉంది, అలాగే ఉంది, ఆర్గానిక్గా ఉందండి. చూడండి ఎంత డిఫరెన్స్ కనబడుతుంది చూడండి. ఎందుకంటే ఇందులో సున్నం కూడా యాడ్ అవుతుందండి. సున్నం కూడా మనము పసుపులో సున్నం వేస్తే ఏమవుతుంది, కలర్ అనేది షేడ్ అవుతుంది. ఈ కెమికల్ తోటి మనం రోజు గిన్నెలు తోముకుంటున్నాము. ఇది వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మన చేతులు కూడా డ్యామేజ్ అయిపోతాయి. అలాగే మనం గిన్నెలు తోమినా కూడా కొంతసేపటికి అయిన తర్వాత ఆరిన తర్వాత దానిపైన తెల్లగా పొరలాగా ఫామ్ అవుతుంది. అది మనం తిన్నప్పుడు అంటే అందులో వేసుకొని మనం తింటాం కదా ప్లేట్లో, ఏమవుతుందంటే మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత కూడా అది గ్యాస్ ట్రబుల్గా తయారవుతుంది అనమాట. అంటే డైజెషన్ ప్రాబ్లమ్ అవుతుంది. మనకు తెలియదు ఇట్లాంటి వాడుకుంటేనే మనకు తెలియదు. కానీ ఎందుకంటే మనము మొదటి నుంచి ఇవే వాడుకుంటాం కాబట్టి మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్ కూడా మనం ఎప్పుడూ ఆలోచించము. ఓకేనండి. తర్వాత చేతులు కూడా డ్యామేజ్ అవుతాయి, చేతులు కూడా పగులుతాయి. ఒక సీజన్ వచ్చిందంటే లేడీస్ పగులుతాయి. ఇవి చెట్లకి పోస్తే చెట్లు కూడా ఏమవుతాయంటే పాడైపోతాయి. మళ్ళీ ఇవి ఏంటంటే నీచు స్మెల్ ఉన్నా కూడా పోవండి. మనము నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు కూడా అది స్మెల్ ఎగ్ కానివ్వండి, అది స్మెల్ అనేది పోదు అసలు. ఇది చూడండి, ఇదైతే నేను వాడుతున్నాను, ఎక్సలెంట్గా ఉందండి. నాకు అంతకుముందు ఇది వాడినప్పుడు ఏంటంటే చేతులు పగిలేవి, మంటలు వచ్చేదన్నమాట. ఇది వాడిన తర్వాత చేతులు కూడా స్మూత్గా అయిపోయాయి, మళ్ళీ తర్వాత సాఫ్ట్గా అయిపోతాయి, చల్లగా ఉంటుంది. మనం ఎంత తోముతుంటే అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. మన గిన్నెలు తోమినప్పుడు కూడా మనకి ఏంటంటే మంచిగా తెల్లగా అవుతాయి, జిడ్డు మరకలు ఉన్నా కూడా పోతాయి అనమాట. పాల మరకలు అయితే తొందరగా పోతాయి అండి, ఇంకా అడుగంటిన మరకలు కూడా పోతాయి. ఇది కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది, తిక్కుగా ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకొని మనం డ్రాప్స్ లాగానే మనం యూజ్ చేసుకోవాలి. బౌల్లో మనము కొంచెం ఒక పావు స్పూన్ వేసుకొని అందులో వాటర్ వేసేసుకొని మంచిగా కొంచెం నురుగు వచ్చేదాకా పిండేసుకొని అప్పుడు మనం గిన్నెలు తోముకోవచ్చు. ఇది ఏంటంటే ఒక మనకి 500 ml ఉంటుంది. మనకి ఇది ఒక 2.5 మంత్ వస్తుంది అనమాట. కొంచెం కొంచెంగా వాడుకుంటాము. ఇదేంటంటే బయోడిగ్రేడబుల్ అంటే వాతావరణం కలిసిపోతే ప్లాస్టిక్ కాదండి ఇవన్నీ కూడాను. మనకి కానీ వాతావరణానికి కానీ హాని చేయవు. మనం ఇట్లాంటి ప్రోడక్ట్స్ వాడుకొని మన హెల్త్ మంచిగా కాపాడుకుందామండి. ఎందుకంటే మనము ఫుడ్తో పాటుగా ఇవి కూడా మన ఇంట్లో ఏది వాడుతున్నామో, బ్రాండెడ్ వాడుతున్నామా లేదా తక్కువ క్వాలిటీ వాడుతున్నామా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే కంపల్సరీగా నేనైతే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. నేను మంచిగానే మీకు సజెషన్ చేస్తాను అనమాట. ఎక్కడ దొరుకుతుంది ఏంటని డీటెయిల్స్ ఇస్తాను. ఇదే అండి, ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుంటాను.